సనత్ నగర్ నియోజకవర్గం బీకేగూడ సంజీవరెడ్డి నగర్లో యాష్ జిమ్ ఆధ్వర్యంలో Telangana power lifting association president Kothapalli Ramesh Goud సారథ్యంలో ఏర్పాటు చేసిన ఓపెన్ క్లాసిక్ బెంచ్ ప్రెస్ కాంపిటీషన్ ను మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై స్థానిక డివిజన్ కార్పొరేటర్ కొలన్ లక్ష్మీబాలరెడ్డి, మాజీ కార్పొరేటర్ శేషకుమార్లతో కలిసి కాంపిటీషన్ ని ప్రారంభించారు. ఈ సందర్భంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ వ్యాయామం చేయడం కేవలం శారీర దారుఢ్యమే కాకుండా ఆరోగ్యంగా దృఢంగా ఉంటామని ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వ్యాయామం చేయాలన్నారు. పోటీలలో పాల్గొన్న వారు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పోటీలలో పాల్గొనేలా కృషి చేయాలని తెలుపుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్య పరిరక్షణకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. కొత్తపల్లి రమేష్ గౌడ్ మాట్లాడుతూ ఈ రోజు ఏర్పాటు చేసిన కాంపిటీషన్లో సిటీలోని యూత్, మాస్టర్స్ రెండు వందల యాభై మందికి పైగా పాల్గొన్నారన్నారు. యువత చెడు దారికి పోకుండా ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలని తెలిపారు. విజేతలైన వారికి జెనెక్స్ మోటార్స్ అమర్ బాబు, దాసం మల్లేష్, ఎరకల రాముల చేతులుగా బహుమతులు అందజేసినట్టు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కొలను లక్ష్మీబాలరెడ్డి, మాజీ corporator Namana Sesh Kumari, division B R S party అధ్యక్షుడు కొలన్ బాలరెడ్డి, నాయకులు సురేష్ గౌడ్, ఖలీల్, కరుణాకర్ రెడ్డి, రాజేష్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో జరిగేటువంటి కార్యక్రమంలో ఇందులో భాగస్వామ్యం అవుతున్నటువంటి అందరి కాంపిటీటర్స్ అందరికీ గౌరవ మన కార్పొరేటర్
అన్న, నీకు వచ్చిన కొంచెం ఒకసారి చదివితే ఒక వైడ్ తీసుకొని వెళ్ళిపోతా అంతే.
లక్ష్మీ బాలరెడ్డి గారు, శేష్ కుమార్ గారు, అదేవిధంగా
డిస్టర్బ్ చేయమన్నా తీసుకోండి. ఒకటే ఫోటో కోసం.
ఇందులో భాగస్వామ్యం అవుతున్నటువంటి పెద్దలందరికీ, రమేష్ గౌడ్ గారు, వారి యొక్క సహచరులకు, కోచెస్ అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మనందరికీ తెలుసు, క్రీడ అనేది, వ్యాయామం అనేది రెండోది ఈ బెంచ్ ప్రెస్ కాంపిటీషన్ అనేది కూడా మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి సందర్భం. ఇందులో భాగస్వామ్యం అవుతున్నటువంటి కాంపిటీటర్స్ అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ రమేష్ గౌడ్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. గడిచిన అనేక సంవత్సరాల నుంచి తనకు ఈ యొక్క కాంపిటీషన్ పట్ల కానీ మక్కువతో ఉండడమే కాకుండా మరి ఎంతోమంది యంగ్స్టర్స్కు ఈ యొక్క కాంపిటీషన్లో భాగస్వామ్యం చేసుకునేటువంటి అవకాశం ఇవ్వడం, దీంట్లో భాగస్వామ్యం అవుతున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమం సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, మీ అందరూ కూడా ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళ్ళాలని, ఈరోజు మన రాష్ట్రంలోనే కాకుండా దేశంలో ప్రపంచంలో కూడా మరి కాంపిటీషన్ జరుగుతాయి కాబట్టి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకొని మరి ఇటువంటి కాంపిటీషన్లో మనం భాగస్వామ్యం కావడం మూలాన అన్ని విధాలుగా మనకు మేలు జరుగుతుందని చెప్పి నేను మరోసారి తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమం రమేష్ అన్నకు మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
ఈరోజు open classic bench press competition యాజిమ్ ఆధ్వర్యంలో జరిపించడం జరిగినది. అందుకు రంగారెడ్డి పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ సభ్యులందరూ వాళ్ళతో వాళ్ళు చేసిన సహకారము, వాళ్ళు వచ్చిన ఎంకరేజ్మెంటు, అలాగే సీనియర్ మన స్టేట్ మన మన పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అసోసియేషన్ వాళ్ళు కూడా రావడము, ఇంత పెద్దన వాళ్ళు కూడా సహకారం చేయడము, ప్రతి ఒక్కరు కూడా పెద్ద పెద్దన వచ్చి ఈ గేమ్కు మంచిగా సహకరించడము, ఎంకరేజ్మెంట్ చేయడము. ఈ స్పెషల్గా ఈరోజు సిటీలో ఉన్న జిమ్లో నుంచి అందరూ దగ్గర దగ్గర నూట యాభై పైన స్టూడెంట్స్ రావడము, వారికి ఎంకరేజ్ చేయడం, మళ్ళీ వాళ్ళతో పాటు కొంతమంది రావడము, అందులో స్పెషల్గా యూత్ అండ్ మాస్టర్స్ వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి పాల్గొనడం జరిగింది. దగ్గర దగ్గర two hundred and fifty competitions రావడం జరిగింది. ఈ యాజిమ్ అనేది గత ముప్పై సంవత్సరాల ముప్పై సంవత్సరాల క్రితం స్థాపించబడినది. అప్పటి నుంచి ఇంతవరకు ప్రతి టూ ఇయర్స్ ఫోర్ ఇయర్స్కు కాంపిటీషన్ చేయడము, నేషనల్కు ఇంటర్నేషనల్ పిల్లలను పంపించడము. ఇక్కడ నుంచి తయారీలో చాలామంది కోచ్లు ఉద్యోగాలు రైల్వేలో కానీ పోస్టల్ డిపార్ట్మెంట్ ఉద్యోగాలు రావడం, ఇంటర్నేషనల్గా అవ్వడము. వాళ్ళు ఇక్కడ సిటీలో ఉన్న దగ్గర దగ్గర యాభై జిమ్లు ఉంటే అందులో నలభై జిమ్లకు ఈ యాజిమ్ ఉంచిన స్టూడెంట్ కోచ్లుగా ఉండడము. అందులో స్పెషల్గా మా ఖ్యాతి అక్కడ కోదాడ వెళ్ళి అక్కడ ఒక అకాడమీ పెట్టి ఖ్యాతి స్పోర్ట్స్ అకాడమీ పెట్టడం నాకు చాలా గర్వకారంగా ఉన్నది. రేఖ అమ్మాయి అనేది ఆమె కూడా నా స్టూడెంటే. ఆమె డబ్ల్యూపీసీ అనేది ఒక కాంపిటీషన్ ఒక తెప్పించి ఆమె కూడా హైలైట్ కావడం అది కూడా నాకు గర్వకారణమే. అంటే నా స్టూడెంట్స్ ఎదగడం అనేది నాకు చాలా గర్వకారణంగా ఉన్నది. అలాంటి యాజ్ జిమ్కు ఇంత చరిత్ర ఉన్నది. చాలామంది స్టూడెంట్స్, చాలామంది కోచ్లు అవడం కూడా, చాలామంది జిమ్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చిన స్పెషల్గా యువత ఈరోజు ఈ ఓపెన్గా పెట్టిన కారణం ఏంటంటే, యువత అంటే చెడ్డుదారులో పోవడము, ఆ గంజాయికి బానిస కావడము, చిన్న చిన్న ఇష్యూలలో పోలీస్ స్టేషన్లో వాడిని పోవడము, ఇందులో కనీసం వన్ టూ పర్సెంట్ అని మార్పు రావచ్చు అనేది దాని గురించి కారణంగా అవుట్ సైడ్ పెట్టడం జరిగింది. కొంతమందిని చూసి ఇన్స్పిరేషన్ అవుతారు. దాని గురించి ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. కొంచెం యువతనన్న మారాలనే ఉద్దేశంతో చేయడం. Thank you.
Chief guest ఎవరు వచ్చింది ఎలా?
మార్నింగ్ దీన్ని ఇనాగ్రేట్ చేయడము మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, లోకల్గా ఉన్న సరౌండింగ్ ఉన్న కార్పొరేటర్ గారు వీళ్ళంతా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఇక ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ గురించి అమర్బాబు అని జెనెక్స్ మోటార్స్ యాజమాన్యము, తర్వాత బీజేపీ లీడర్ సీనియర్ లీడర్ అయిన దాసం మల్లేష్ గారు అండ్ రాములన్న, ఎరకర్ రాములన్న గారు వీళ్ళు వచ్చి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. వచ్చిన విజేతలందరికీ వాళ్ళు బహుమతులు ప్రదానం చేయడం జరిగింది.
ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఏమైంది?
First prize, second prize
First prize ఇచ్చిన ఏమైనా గిఫ్ట్ ఇచ్చిన ఏమైనా టాపిక్?
లేదా వాళ్ళంతా మామూలు పదము బ్రాహ్మం సెకండ్ ప్రైజ్, థర్డ్ ప్రైజ్ అంతా వాళ్ళే ప్రదానం చేయడం జరిగింది.